Hi, hello, welcome to my channel. Oil heat అయిన తర్వాత జీలకర్ర వేసుకోండి. అది కొంచెం వేగిన తర్వాత మిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్, తర్వాత వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పసుపుని యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయని యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, తొందరగా బాయిల్ అవుతుంది. పది నిమిషాల తర్వాత మీ రుచికి సరిపడా కారం, ధనియాల పొడి, ఇంకా నువ్వుల పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్ బాగా వేగనివ్వండి. ఉప్పు కారం అనేది గోరుచిక్కుడుకాయలకి బాగా పడుతుంది. టెన్ మినిట్స్ తర్వాత కొద్ది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పులుసు అనేది కొంచెం ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మీకు ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. అయినప్పుడు కొద్దిగా కొరియాండర్ వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మీకు కావాల్సిన గోరు చిక్కుడుకాయ పులుసు రెడీ. చూడండి, కర్రీలో అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. Please like, share, subscribe my channel. Thank you.